ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో చదివే విద్యార్థులకు మార్కులు తక్కువ వస్తాయన్న అపవాదు తొలగించి రాష్ట్ర రికార్డులు కొల్లగొట్టిన విద్యార్థులు ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లని రాష్ట్ర మంత్రి, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ నారాయణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో టెన్త్ మరియు ఇంటర్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాల, కాలేజీల్లో చదివి టాపర్లుగా నిలిచిన విద్యార్థులను షైనింగ్ స్టార్స్ పేరుతో సన్మానించడం జరిగిందన్నారు. పేదరికం వల్ల ప్రతిభ ఉన్న ఏ విద్యార్థి విద్యకు దూరం కాకూడదని ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. వన్ వన్ సెవెన్ జీవో వలన టీచర్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని పేర్కొన్నారు. మనిషి జీవితంలో విద్య చాలా ప్రాముఖ్యత వహిస్తుందని, విద్య ద్వారా దేశానికి మంచి పేరు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, జ్యోతుల నెహ్రూ, పంతం నానాజీ, డీఈఓ పిల్లి రమేష్, ZP CEO PVS Laxman, Kakinada parliament T D P అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి ప్రోగ్రాం రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి యాక్చువల్గా టేకప్ చేశారు. షైనింగ్ స్టార్స్ షైనింగ్ స్టార్స్ అని ఎవరైతే టెన్త్ క్లాస్లో ఆరు వందలకి ఐదు వందల కంటే ఎక్కువ తెచ్చుకున్న వాళ్ళు, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎనిమిది వందల ముప్పై కంటే ఎక్కువ మార్కులు ఎవరైతే తెచ్చుకున్నారో, అటు గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్లో అన్ని కేటగిరీలు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, అందరికీ యాక్చువల్గా ఈరోజు దాదాపు నాలుగు వేల నూట ఇరవై మందికి ఈరోజు ప్రోత్సాహానికి అంటే ఇరవై వేల రూపాయలు క్యాష్, సర్టిఫికేట్, మెడల్ ఇచ్చి ఏర్పాటు చేశారు. ఇది ఇవ్వటంలో ఉద్దేశం ఏంటంటే వీళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యి మిగతా పిల్లలు కూడా బాగా చదవాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. ఈరోజు విద్యాశాఖ మంత్రి యువ నాయకుడు లోకేష్ గారు అనేకమైన రిఫార్మ్స్ ఈరోజు ఎడ్యుకేషన్లో తెస్తున్నారు. ఆయన కూడా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు, ఆయనకి ఎంతో అవగాహన ఉంది. అంతేకాకుండా అనేక రాష్ట్రాల్లో ఏమేమి జరుగుతుందో అవన్నీ స్టడీ చేయించి వాటి మీద ముందుకు తీసుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు. ఇప్పుడు ఆ పిల్లలు అంటే నేను వచ్చే లోపల కొంతమంది పిల్లలు చాలా చక్కగా మాట్లాడారని మా నాయకులు పొగుడుతుంటే నిజంగా నేను లేకుండా పోయాను అనిపించింది ఆ టైంలో. అంత చక్కగా వాళ్ళ ప్రజెంటేషన్, ఖచ్చితంగా పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల స్కూల్స్ నా ఆధ్వర్యంలో ఉన్నాయి. ఆ రెండు వేల స్కూల్స్లో పిల్లలకి కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ చేయాలని కాంపిటేటివ్ కోచింగ్ ఏర్పాటు చేశాం. చాలా చక్కగా చదివారు పిల్లలు, మంచి మంచి కాంపిటీషన్లో సక్సెస్ అయ్యారు.
ఈవెన్ కాకినాడలో కూడా యాక్చువల్గా ఎక్సలెంట్ స్కూల్ కాంపిటీ చేసాం. ఆ రోజు కొండబాబు గారు యాక్చువల్గా రెగ్యులర్గా విజిట్ చేసేవాడు. ఎంతోమంది వాళ్ళు అనుకున్నటువంటి మెడిసిన్ కావచ్చు, ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు చేరారు. కానీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసి అన్నీ క్లోజ్ చేసి అన్నీ మొత్తం రాష్ట్రంలో అన్ని రెండు వేల స్కూల్స్లో ఏదైతే మేము పెట్టామో అన్నీ చేసాం. అయితే మళ్ళా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు దాని మీద ఫోకస్ చేస్తున్నారు, అధికారులతో మాట్లాడుతున్నారు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో చూస్తున్నారు. త్వరలో ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఉపాధ్యాయులకి ఎంతో ఇబ్బంది కలిగించే జియో వన్ వన్ సెవెన్ని రద్దు చేస్తామని ఎలక్షన్ ముందు చెప్పినట్టే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పదహారు వందల నలభై ఏడు మందికి యాక్చువల్గా ఫస్ట్ కూడా ఫుల్ చేస్తామని ఆల్రెడీ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యం ఇస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. ఆ అప్పు తీర్చే బాధ్యత మనందరి మీద, అంటే మనందరం కట్టే ట్యాక్సులతో జరుగుతుంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారాలతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఒక్కొక్కటి ముందుకు తీసుకుపోతున్నారు. ఆ నేపథ్యంలోనే ఈరోజు రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీలో ఈ ప్రోగ్రాం చాలా చక్కగా షైనింగ్ స్టార్స్ అనే ప్రోగ్రాం చక్కగా జరిగింది. ఎవరైతే ఈ యొక్క షైనింగ్ స్టార్స్ ఉన్నారో వాళ్ళందరినీ నేను అభినందిస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు. Thank you.